మహబూబాబాద్ ZPHS ఇనుగుర్తి ఆధ్వర్యంలో నిర్వహించిన TLM మేళాలో 16 పాఠశాలలు పాల్గొన్నాయి. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంఈఓ రూపారాణి మాట్లాడుతూ గ్రామంలో ఉన్న పిల్లలందరూ కూడా ప్రభుత్వ పాఠశాలల్లోనే చదివించాలన్నారు. పలు గ్రామాల పాఠశాలలు ఉపాధ్యాయులు అత్యున్నత ఉత్సాహంతో పిల్లల అభివృద్ధి కోసం శ్రమిస్తున్నారని, లాలు తండా ఫస్ట్, ఇనుగుర్తి సెకండ్, స్పెషల్ చిన్న ముప్పారం పలు పాఠశాలల ఉపాధ్యాయులు కూడా అందరూ చాలా తమ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారు.
600 56. అంటే ఈ ఓన్లీ వీటిని చేంజ్ చేస్తూ ఉండడం ద్వారా మనం 0 to 999 వరకు మనం పిల్లలతో మంచిగా నేర్పించవచ్చు. చాలా విజిబుల్గా తక్కువ లో కాస్ట్ అంటే నో కాస్ట్ మెటీరియల్, చాలా తక్కువ అంతగా తయారు చేసుకోవచ్చు. అంటే 0 to 99 వరకు పిల్లలు కూడా చాలా ఆసక్తికరంగా వినవచ్చు. ఇది ఒకటి 0 to 99 వరకు నేర్చుకునే కాన్సెప్ట్. ఇది వన్స్ ప్లేస్లో ఉందని, ఇది టెన్స్ ప్లేస్లో ఉందని, హండ్రెడ్స్ ప్లేస్లో ఉందని తెలుసుకుంటాం. Next one is less than greater than. 18 is less than 62. అంటే 18 అనేది చిన్నది. ఎప్పుడైనా ఈ ఆల్వేస్ రెఫర్స్ టు లెస్, అంటే చిన్న ముక్కు భాగం తక్కువ అని చూపెడుతుంది అన్నట్టు. అదేవిధంగా ఇది మనం మారుస్తూ ఉంటే ఇప్పుడు పెద్ద సంఖ్య తీసుకుందాం, 75 ఉంది. 75 ఉన్నప్పుడు ఆటోమేటిక్గా దీని మధ్యలో దాన్ని మారిస్తే 75 is greater than to 62. అంటే దీని ద్వారా ఏది పెద్దది ఏది చిన్నది ఆ ఒక సింబల్ యొక్క ఇంపార్టెన్స్ మనం దీని ద్వారా ఈ కాన్సెప్ట్ ద్వారా తెలుసుకోవచ్చు. ఇది రెండవది. నెక్స్ట్ మూడోది ఏంటంటే madam expanded form. Expanded form పిల్లలు ఏమనుకుంటారంటే ఎక్స్పాండెడ్ ఫామ్ 574 అనుకుంటారు. కానీ ఎగ్జాక్ట్ 574లో 500 ఉంటుంది, 70 ఉంటుంది, 4 ఉంటుంది. మనం 9 గంటల 15 నిమిషాలను చూపించాలంటే వాళ్ళు చూపించలేకపోతారు అనుకున్నాం. 9 గంటల 15 నిమిషాలు అంటే 9 చూపెడతారు, 9 చూపెడతారు. మరి 15 నిమిషాలు అనేసరికి వాళ్ళు కనుక 12 వరకే ఉంటాయి కదా అని కన్ఫ్యూజన్ అవుతారు. కాకపోతే నిమిషాలు అనే కాన్సెప్ట్ లోపల ఇక్కడ చూడు వాళ్ళ స్కేల్ ఉంటుంది కాబట్టి 1 2 3 4 5 15 9:15 అవుతుంది ఈజీగా మనం ఇది తెలుసుకోవచ్చు. 9:20 అంటే ఈ పెద్ద ముళ్ళు కనుక 1 మీద ఉన్నప్పుడు మనం ఎన్నిసార్లు 1 మీద ఉంటే 5 అని చెప్తాం, 2 మీద ఉంటే 10 అని ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు ఆ టైం గుర్తుపెట్టుకుంటారు, తర్వాత మర్చిపోతారు. కానీ ఇట్లా ఒకసారి ఈ స్కేల్ చూపెట్టిన తర్వాత వాళ్ళకి ఎప్పటికి కూడా లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారు. అంటే నిమిషాలు ఈ గోడ గడియారం ఇటువంటి గడియారం ఉంటే ఎలా ఎలక్ట్రికల్ వాచ్ కంటే స్పష్టంగా వాళ్ళు చెప్పగలుగుతారు 9 గంటల 15 నిమిషాల 12 సెకండ్ అని ఈ ఆ హ్యాండ్స్ ద్వారా ఈజీగా తెలిసిపోతారు వాళ్ళు. This is about our maths madam. That's all madam. Thank.
Govindam Rani, SGT MPPS lab Thanda, Inugurthi mandal. Okay, so sense organ అనేది జ్ఞానేంద్రియాలు అని మనం చెప్తాము. ఈ జ్ఞానేంద్రియాలు కనుక లేకపోయినట్లయితే మనం ఎన్నో అవస్థలు పడుతూ ఉంటాము. ఈ స్కిన్ అనేది మనం ఎలా ఫీల్ అవుతాము అనేది స్కిన్ చెప్తుంది, ఇమేజ్. తర్వాత వస్తే సర్వేంద్రియానం నయనం ప్రధానం. మనకు కళ్ళు లేకపోతే ఈ అందమైన ప్రపంచాన్ని చూడలేము. పిల్లవాడు కళ్ళు ఎలా ఉంటాయి, కళ్ళ స్పెల్లింగ్ కూడా నేర్చుకుంటాడు. ఇయర్స్, చెవులతో మనం ఆహ్లాదకరమైన పాటలు వింటాము, సంగీతం వింటాము, డ్యాన్స్ నేర్చుకుంటాము ఇయర్స్. అలాగే నోస్తో స్మెల్ గ్రహిస్తాము, చెడు వాసన గ్రహిస్తాము, మంచి వాసన కూడా గ్రహిస్తాము. అలాగే టంగ్ లేకపోతే మనము షడ్రుచులను గుర్తులు పట్టలేకపోతాము. ఏది తీపి, ఏది పులుపు, ఏది కారం, ఏది వగరు అనేది మనం గుర్తుపట్టలేకపోతాం. ఇది about tongue. This is about traffic rules. So traffic rules are very essential nowadays, especially for the kids. మరి ఆ ట్రాఫిక్ రూల్స్ తెలియకుండా జంప్ లైట్ ఉన్నప్పుడు కూడా జంప్ చేస్తూ యాక్సిడెంట్స్కు గురి అవుతుంటారు. Red colour shows stop and yellow colour shows wait and ready to go. Green colour shows go. So this is about the road safety. So don't drink and drive while driving the vehicle. Here it is mobile phones. Don't use mobile phones while driving the. So which colour do you like most నాన్న అంటే వాడు వచ్చేసి పిల్లవాడు పింక్ కలర్ అండి. What is the speciality of pink? Love, nurture and compassion. So red colour, some people, some children like red colour. Red colour, the significance of ability and attention. It's a maroon color. What is the speciality of maroon color? Force, depth and passion. So each and every color children can enjoy. మనం అడుగుతాం, who is your favorite and what is your favorite animal, who is your favorite member, which color do you like? Green, revival, freshness, vitality. So blue, traditional, conservation. Black, darkness, morning, evil, magic. Each and every color they have unique speciality. Violet color, energy, mindfulness, and gray is wisdom and dignity, and brown is nature, autumn and melancholy. This is about the colors. Thank you. Thank you.